Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్లో బియ్యం అక్రమ రవాణా విషయం కొన్నాళ్లుగా సంచలనాన్ని సృష్టిస్తున్న విషయం తెలిసిందే. కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన పర్యటన, ఆ తరువాత ఇచ్చిన ఆదేశాలతో స్మగ్లింగ్ ముఠాలపై పోలీసులు, అధికారులు అలర్ట్ అయ్యారు. ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అదే మాట అంటున్నారు. రాష్ట్రంలో స్మగ్లింగ్ అన్న మాటే వినిపించకుండా చేస్తామని చెప్పారు. బియ్యం అక్రమ రవాణాపై ఏపీ సీఎం చంద్రబాబు అధికారులకు తేల్చేశారు. ఈ వ్యవహారంపై ఉక్కుపాదం మోపుతామని చెప్పారు. మిల్లులకు ధాన్యాన్ని అందజేసిన రైతులకు గంటలోపే డబ్బులు కూడా అందేలా చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. కృష్ణా జిల్లా గంగూరు రైతు సేవా కేంద్రానికి వెళ్లిన చంద్రబాబు అక్కడికి రైతులను తీసుకొచ్చినటువంటి ధాన్యం బస్తాలు పరిశీలించారు. మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా ఆయనతో పాటు కేంద్రానికి వెళ్లారు. వ్యవసాయ శాఖ సమర్థంగా పనిచేస్తున్నట్లు ప్రశంసించారు. సమస్యలను పరిష్కరిస్తున్నామని చెప్పారు. గోనె సంచుల సమస్యలు రాకుండా కోట్లాది సంచులు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతానికి అధికారులకు చెప్పి పర్యటనకు వచ్చానని అన్న చంద్రబాబు ఈసారి మాత్రం చెప్పా పెట్టకుండా వచ్చి అన్నీ పరిశీలిస్తానని అన్నారు. బియ్యం ఏ మాత్రం అక్రమ రవాణా జరిగినా ఊరుకునేదే లేదని స్పష్టం చేశారు. బియ్యం అక్రమ రవాణా విషయంపై కాస్త సీరియస్గానే చంద్రబాబు మాట్లాడారు. ఈ వ్యవహారాన్ని వదిలిపెట్టబోమని అన్నారు. స్మగ్లర్లపై కఠినంగా వ్యవహరిస్తామని చెప్పారు. బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తూ విచ్చలవిడిగా స్మగ్లింగ్ చేస్తున్న ముఠాలను పట్టుకొని కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అసలు రాష్ట్రంలో స్మగ్లర్ అన్న మాటే వినపడకుండా చేస్తామని షాకింగ్ కామెంట్స్ చేశారు. బియ్యం అక్రమ రవాణా వ్యవహారంపై ఇప్పటికే సిబిసిఐడి విచారణ కూడా చేస్తున్నామని చెప్పిన చంద్రబాబు పీడీ యాక్ట్ను కూడా అమల్లోకి తీసుకువచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. పేదలకు అందాల్సిన బియ్యాన్ని ఇలా అక్రమాలకు వాడుకోవడం ఏమాత్రం సరికాదన్నారు. ఓవరాల్గా ఈ విషయంలో చంద్రబాబు చూపిస్తున్న దూకుడు పవన్ కళ్యాణ్కు ఎడ్జ్ తీసుకువస్తుంది. ఉప ముఖ్యమంత్రిగా ఆయన కొన్ని రోజుల క్రితం కాకినాడ వెళ్ళి అక్కడి పోర్ట్లో పర్యటించి స్టెల్లా అనే షిప్పులో రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతున్న విషయాన్ని గుర్తించడం సంచలనాన్ని సృష్టించింది. అంతటితో ఆగక సీజ్ the ship అంటూ పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేయడం అందరి దృష్టిని ఆకర్షించింది. తర్వాత పవన్ చంద్రబాబుతో ప్రత్యేకంగా సమావేశం కావడం, అనంతరం మంత్రివర్గ సమావేశంలో ఈ విషయంపై సుదీర్ఘంగా చర్చ జరగడం, ఇదంతా కూడా మనకు తెలుసు. ఇప్పుడు నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబే నేరుగా ఈ విషయంలో ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం ఆసక్తికరంగా మారింది. కూటమి ప్రభుత్వంలో ఒకరి మాటకు ఒకరు విలువ ఇస్తూ ప్రత్యర్థి పక్షాన్ని ఇరకాటంలో పడేసేలా చంద్రబాబు, పవన్ కలిసి నడుస్తున్న తీరుకు వారి అనుచర వర్గాల నుంచి ప్రశంసలు అందుతున్నాయి. ఈ ఇద్దరు ఇలా ఒకటిగా ఉన్నంతకాలం ఏపీలో మరే ఇతర రాజకీయ శక్తి బలాన్ని పుంజుకునే అవకాశం లేదన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.